Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మనకి హైదరాబాద్కి దగ్గరలో చాలా మంచి ప్లేస్ ఉంది, స్వర్ణగిరి అని. దీనిని మనము చిన్న తిరుపతి అని కూడా అంటారనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి టెంపుల్ మాత్రం. చూడ్డానికి చాలా విశాలంగా ఎంత చక్కని శిల్పాలతో చాలా బాగుంటుంది. తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో ఈ స్వర్ణగిరి కూడా ఒకటి. మనకి యాదగిరి గుట్ట అని మీరు వినే ఉంటారు పేరుని కదా. సో ఆ యాదగిరికి వెళ్ళే దారిలోనే మనకి స్వర్ణగిరి కూడా ఉంటుందండి. ఇక్కడే దగ్గరలో ఇంకా 2 టెంపుల్స్ కూడా ఉంటాయి, అవి కూడా మనము దర్శించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ స్వర్ణగిరిని మాత్రమే క్యాప్చర్ చేశాను. నాకు ఎంతో బాగా నచ్చిందనమాట టెంపుల్. I hope మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే పూర్తిగా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మేమైతే విడి టైంలో వెళ్ళామండి. సాటర్డే సండే వెళ్ళామనుకో జనాలు ఎక్కువగా ఉంటారు, రద్దీగా ఉంటుంది, చాలా కష్టం అవుతుందన్నమాట. సో మా బాబుతో ఎంజాయ్ చేస్తూ మేము చాలా బాగా టెంపుల్ని అయితే ఆస్వాదించామన్నమాట. సో చూడండి, మా బాబు అయితే ఇండివిజువల్గా నడవాలి అంటాడు. ఇక్కడైతే మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. మనము ద్వారకం నుంచి లోపలికి వచ్చిన తర్వాత గర్భగుడిలోకి వెళ్ళే ముందర మనకి ఇక్కడ ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, మొత్తం రాతితోనే కట్టారండి టెంపుల్ని మొత్తము. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ కూడా పెట్టారు. సో ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది కదా, సో నాకు తెలిసిన వాళ్ళు కూడా చూస్తారు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో తీయడం అయితే జరిగింది. దేవుడి పాదాలు అయితే మనకు చాలా పెద్దగా ఉన్నాయండి. చూడండి మీరే ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ టెంపుల్ లోపల అయితే ఇంకా బాగుందండి. బట్ మొబైల్ ఫోన్స్ అయితే లోపలికి అలో చేయలేదు. చుట్టుపక్కల ప్లేస్ని మొత్తం క్యాప్చర్ చేశాను. మనకి దేవుడి లోపలికి వెళ్ళే ముందే కాళ్ళు కడుక్కోవడానికి పక్కనే మంచిగా నీళ్ళ సదుపాయం కూడా ఉంది. మా బాబు కూడా కాళ్ళు కడుక్కున్నాడు, ఎందుకంటే తన సొంతంగా మెట్లను ఎక్కి టెంపుల్లోకి నడిచాడండి. ఫస్ట్ టైం ఎప్పుడూ నడవలేదన్నమాట, ఇప్పుడే ఈ గుళ్ళోనే ఫస్ట్ టైం నడిచాడు. ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా ఎండ తగలకుండా వర్షానికి తడవకుండా చాలా బాగా అయితే అరేంజ్ చేశారండి. వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి సపరేట్ సపరేట్గా పెట్టారు. మనకి తిరుపతిలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగానే చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం ఆ టైప్లోనే ఉంటుంది, కానీ స్టెప్స్ మాత్రం ఎత్తు ఎత్తుగా లేవండి. చిన్న పిల్లలైనా ఏజ్ వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా నడవగలిగేంత బాగుంటుందన్నమాట. సో మా బాబు చూడండి తనంతట తానే నడుస్తున్నాడు. కాసేపు ఆగితే మా ఇద్దరి హ్యాండ్స్ కూడా వదిలేసి నడిచేస్తాడనమాట.
వాడితోనే మాకు ఈ సందడంతా సరిపోయిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అదే కాకుండా మనకి మెట్టు మెట్టుకి మనకి వెంకటేశ్వర స్వామి అవతారాలు ఉన్నాయి కదండి, ఆ అవతారాలన్నీ ఒక్కొక్క విగ్రహ రూపంలో మనకైతే దర్శనమిస్తాయి స్టెప్స్ ఎక్కేటప్పుడు. అది కూడా పాలరాయితో చేసినటువంటి విగ్రహాలు చాలా మంచిగా మనకైతే ఆహ్లాదాన్ని అయితే అందిస్తాయి అన్నమాట. చూడండి మా బాబు కూడా ఎంత బాగా నడుస్తున్నాడో, అడుగుకు అడుగుకి గోవిందలు పెడుతూ నడిచాడండి. నేనైతే వీడియో సౌండ్ ఎక్కువగా డిస్టర్బెన్స్ వస్తుందని వీడియోనైతే మ్యూట్ చేసేసి సపరేట్గా వాయిస్ ఓవర్ ఇచ్చాను. కానీ మా బాబు మాత్రం అడుగుకు అడుగుకి గోవిందలు అయితే పెట్టారు. ఇక్కడ కూర్మావతారంలో మనకి ఇంకొక అవతారం కనిపిస్తుంది. ఇలాగా ప్రతి అవతారము మనము మెట్లు ఎక్కే దారిలో, మెట్లకి మధ్యలో దారిలో మనకి ఈ అవతారాలు అయితే కనిపిస్తాయి. వెంకటేశ్వర స్వామి ఎన్ని అవతారాలు ఎత్తాడో అన్ని అవతారాలు మనకైతే కనిపిస్తాయి. గోవిందలు పెడుతూ మా బాబు అయితే స్టెప్స్ ఎక్కుతూ ఉన్నాడు. మధ్య మధ్యలో వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి మాటలు చెప్తూ ఉన్నాడు. సో చూడండి ఏ విధంగా ఎక్కుతున్నాడో. చాలా హ్యాపీగా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. లోపలికి వెళ్ళగానే మనకి గుడి అవుట్కట్స్ అయితే ఇలా ఉంటాయండి. మనకి చూసారా విగ్రహం ఎలా ఉందో. మనకి గరుడ రూపంలో దర్శనమిస్తున్నటువంటి విగ్రహం కూడా ఉంది. లోపలికి వచ్చేసాము. మనం లోపలికి అడుగు పెట్టగానే ఒక పక్కన కుడి పక్కకి మనకి వినాయకుడు అయితే కనిపిస్తాడు. మేము ఈవినింగ్ టైమ్స్ వెళ్ళామండి, చాలా బాగా అనిపించింది. ప్రతి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉందని అక్కడ విన్నాను నేను. మీరు స్వయంగా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ దేవుడిని ఊరేగించడానికి రథాన్ని కూడా ఉంచుకున్నారు టెంపుల్లోనే. మనము పెళ్ళిళ్ళు వివాహాలు చేయడానికైనా ఏవైనా ఫంక్షన్స్ చేసుకోవడానికైనా చాలా మంచి ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. అండ్ ముసలి వాళ్ళకి పిల్లలకి సపరేట్ దర్శనం ఉంటుంది, ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే దివ్య దర్శనం కూడా ఉంటుందండి. ప్రతి ఒక్క గోడ, ప్రతి ఒక్క మెట్టు, ప్రతి ఒక్క స్తంభము, ప్రతి ఒక్కటి రాయితో చేసినదే అన్నమాట. నాకైతే గుడి మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళిన తర్వాత మనకి లోపలికైతే మొబైల్ అలో చేయలేదు. ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్కి గుడి లోపలికైతే అలో చేస్తారు. అక్కడ మొబైల్ ఫోన్స్ తీసేసుకొని మీకు అక్కడ చిన్న గర్భగుడి కనిపిస్తుంది కదా, అక్కడ లోపలికి వెళ్తామండి మనము. మధ్యలో కనిపించే గుడిది గర్భగుడి అనమాట, మెయిన్ టెంపుల్. మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట అండి ఇది. ఇక్కడ హనుమంతుడు కూడా అండి, మనకి కాశీలో ఏ విధంగా అయితే రథం మీద హనుమంతుని విగ్రహం కనిపిస్తుందో ఇక్కడ అదే విధంగా రథం మీద రాయితో చెక్కబడినటువంటి హనుమంతుని విగ్రహం కూడా ఉంది. రకరకాల టెంపుల్స్ నుంచి సేకరించి ఈ టెంపుల్ని అయితే స్థాపించారండి. మనము హంపీకి వెళ్ళుంటాము, కాశీకి వెళ్ళింటాము, ఇలా ఒక్కొక్క టెంపుల్ నుంచి ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్క వస్తువుని తీసుకుని వచ్చినట్టుగా దేవుళ్ళని అయితే అరేంజ్ చేశారు. మాకు ఇక్కడ ఫైనల్గా గుడి అంతా క్యాప్చర్ అయ్యేలాగా ఒక టైంపాస్ వీడియో అని చెప్పొచ్చండి. ఇది చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా బాబు అయితే కెమెరా ఎటు సైడ్ తిరిగితే అటు సైడే తిరుగుతున్నాడు. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడే మనము బయటికి వస్తామన్నమాట. బయటికి వచ్చిన తర్వాత పూర్తిగా గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు గంట కూడా దేవుడికి ఎదురుగానే చాలా పెద్ద గంట ఉంటుందండి. అది దాదాపు 12,000 కేజీలు ఉండొచ్చేమో, అంత పెద్దగా ఉంది గంట. ఆ గంటకే సపరేట్ గోపురం కూడా రెడీ చేశారనమాట. అంత పెద్ద గంట అనమాట. దీని విశేషత ఏంటి అంటే మన మనసులో కోరికను ఒకటి కోరుకొని ఒక్కసారి గంటని మోగిస్తే అది గనక 3 సార్లు సౌండ్ వినిపించింది అంటే మన కోరిక ఖచ్చితంగా తీరుతుందని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు నాకైతే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది అంటే నేను విన్నానన్నమాట. సో అది ఒకసారి మీరు ఖచ్చితంగా గంటను కొట్టి ట్రై చేయండి. మేమైతే గంటని కొట్టాం కానీ మాకైతే అలా ఏమనిపించలేదు. ఇంకొకటి, మేము గంట కొట్టడానికి వెళ్ళినప్పుడు చాలామంది జనాలు ఉన్నారు. సో తొందర తొందరగా అయిపోయింది. ఇక్కడ చూడండి హనుమంతుని విగ్రహము. ఈ విగ్రహం గురించి నేను చెప్పింది. ఈ విగ్రహం మనకి రథం మీద, మనకి ఎక్కడా ఇది కనిపించదండి. రథం మీద మనకు హనుమంతుడు నిలబడి స్వాగతించడం ఇక్కడే కనిపిస్తుందన్నమాట. ఈ విగ్రహం ఎత్తుకు చాలా ఎత్తుగా ఉంటుందండి. మనము తలెత్తి చూస్తే కూడా మనకి కనిపించదు. మా బాబు అయితే ఇక్కడ అలసిపోయి కూర్చొని ఇంకా బాయ్ చెప్తున్నాడు, మీరు వెళ్ళండి నేను ఇక్కడే కూర్చుంటాను అన్నట్టు. సో దీని తర్వాత మనము గోడల మీద చూస్తే ఆ హనుమంతుని చుట్టూ ఉన్నటువంటి స్తంభాలకి రకరకాల హనుమంతుని విగ్రహాలను అయితే ప్రతిష్టాపించారండి. ఈ విగ్రహాలను చూస్తేనే మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి, రథం మీదనే రాతితో చేసినటువంటి రథము. ఇది చెక్కడానికి కూడా చాలా వందల సంవత్సరాలు అయితే పట్టుంటుందండి. నేను చెప్పినటువంటి గంట అయితే ఇదే.
ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడ మన కోరికని అనుకొని ఒకసారి తగిలించామంటే అది 3 సార్లు తాకితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అంటారు. సో ఎవరైనా ఈ విషయం తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక విషయం, ఈ టెంపుల్ గురించి నేను తెలుసుకున్నంత వరకు నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఇంకా ఎవరికైనా ఇంకొన్ని విషయాలు తెలిసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన వాటిలో ఏదైనా తప్పు చెప్పడం కానీ ఏదైనా జరిగి ఉంటే కనుక దాన్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మేము గంటనైతే కొట్టాము. మా బాబుతో మా హస్బెండ్ అయితే గంటను కొట్టించాడు. జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి. కానీ మేము వెళ్ళిన టైంలో మాకైతే చాలా బాగా అనిపించింది. ముందు రోజు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి కూడా అక్కడ నృత్య ప్రదర్శనలు జరిగాయి, ఉట్టి కొట్టడం జరిగింది, అన్నీ జరిగాయి. మేము అక్కడ ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఆఫ్టర్నూన్ వెళ్తే నైట్ 8 దాకా అక్కడే ఉన్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. టెంపుల్ మొత్తం చూసిన తర్వాత ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రదేశం మాత్రం చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. మనకి విష్ణుమూర్తి నీళ్ళలో పాము మీద పడుకొని ఉంటాడు కదండి, శయన రూపంలో ఉంటాడు కదా, ఆ ప్లేస్ అయితే చూపించబోతాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇదైతే విజిట్ చేయాలి. ఇది మనకి ఎక్కడో ప్లేస్ అయితే నాకు గుర్తులేదండి. ఇదే విధంగా మనకి ఈ ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చేయండి. మెసేజ్ చేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ చూడండి, మేమైతే కింద వచ్చి చూసాము. ఇతని చుట్టూ నలుగురు ద్వారపాలకులు అంటాం కదా, అదేవిధంగా ఇతని రక్షకులు కూడా ఉన్నారనమాట. టెంపుల్ మొత్తానికి ఈ ప్లేస్ మాత్రం చాలా బాగా అట్రాక్ట్ చేస్తుందండి. మేము కింది నుంచి విజువల్స్ సరిగ్గా రాలేదని చెప్పేసి కొంచెం క్యాప్చర్ చేసుకొని మళ్ళీ పైనికి వెళ్ళి చూసామన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూపించాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కూర్మ వాహనము, గరుడ వాహనము, ఇలా అన్ని వాహనాల అతని దేవుడికి మనకి యుగ యుగానికి ఒక్కొక్క అవతారం అయితే ఉంది కదా, అలా ఎన్ని అవతారాలు ఉంటే అన్ని రకాల విగ్రహాలు అయితే మనకు అక్కడ కనిపిస్తాయండి. కానీ గుడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఎంత ప్రశాంతత అనిపిస్తుందంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే అదే ఫీలింగ్లో ఉన్నాను. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూస్తే మనం ఎంత బాగా ఆనందంగా ఉంటామో, ఇక్కడ కూడా యాజ్ it is దేవుడు మాత్రం అలాగే ఉన్నాడండి. ఖచ్చితంగా మీరు కూడా దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి దర్శనం చేసుకోండి. ఆ హ్యాపీ ఫీలింగ్ మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ నేను టెంపుల్ మొత్తం క్యాప్చర్ చేశానండి, ఎందుకంటే చాలామందికి తెలియాలి కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని. ఇది మనకి గర్భగుడికి ఎదురుగా ఉంటుందండి.
ఇప్పుడు నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, మనకి ఎంత బాగా విగ్రహం అయితే క్లియర్గా కనిపిస్తుందో. చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేశారండి. ఇక్కడ శక్తి పీఠాలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు. చూసారా ఎంత బాగా ఉందో, శయన రూపంలో ఉన్నటువంటి దేవుడు చాలా చాలా బాగున్నాడు. నాకైతే టెంపుల్ గురించి చెప్పడానికి అయితే మాటలు రావట్లేదండి. చుట్టుపక్కల విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియో తీసే టైం అరౌండ్ 6:30-7 ఆ టైంలో అనుకుంటా. కొంచెం చీకటి పడిపోతుంది. మనం ఇక్కడ చిన్నగా కనిపించే చిన్న చిన్న గుడులు మాత్రం గర్భగుడిలాగా కనిపించేవి స్టెప్స్ అండి. మనం ఫస్ట్ నడిచి వచ్చాం కదా, ఆ స్టెప్స్ అన్నమాట. ఆ స్టెప్స్కి వర్షము కానీ ఎండ కానీ తగలకుండా చాలా నీట్గా అయితే కట్టడం జరిగింది. పక్కనే మనకి సత్రాల లాగా కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి స్టే చేయాలి అనుకుంటే మనకి రూమ్స్ కూడా రెంట్కి దొరుకుతాయి అన్నమాట. సో ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు మనం ఆ విధంగా కూడా స్టే చేయాలంటే చేయొచ్చు. మా బాబు మాత్రం బాగా యాక్టివ్ అయిపోయాడు టెంపుల్లో. చాలా ఫ్రీగా ఉన్నందుకు, జనాలు తక్కువగా ఉన్నందుకు బాగా యాక్టివ్ అయిపోయి బాగా అల్లరి చేశాడు. మనం బయటకు వచ్చేస్తే ఇప్పుడు నైట్ అయిపోయింది, చీకటి అయిపోయిందండి. ఇక్కడ మనకి నృత్య ప్రదర్శనలు అయితే జరిగాయి. అదే రోజే మనకి అమ్మవారి ఊరేగింపు కూడా జరిగిందండి. అమ్మవారి ఊరేగింపు కూడా మేము సంతోషంగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. నృత్య ప్రదర్శనలు అయితే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉండే పిల్లలు ఉంటారు కదండి, విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళైతే బాగా పార్టిసిపేట్ చేశారనమాట ఈ ప్రోగ్రామ్కి. కృష్ణాష్టమికి సంబంధించిన వేడుకలు ఇక్కడ జరిగాయి. మనకి అన్ని అవతారాలలో కృష్ణావతారం కూడా ఒకటి కదా. సో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయంట ఇక్కడ. ముందు రోజైతే ఇంకా బాగా జరిగాయి అని చెప్పారు. మేము వచ్చిన రోజు కొన్ని స్కూల్స్ నుంచి పిల్లల్ని పర్ఫార్మెన్స్ చేయడానికి పిలిపించి ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. పిల్లలు బాగా డ్యాన్స్ చేశారు. నేనైతే ఇక్కడ సాంగ్ని అయితే రిమూవ్ చేశానండి. ఎందుకంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ని ఇక్కడ మన ఛానల్లో పెట్టుకోవడం వల్ల కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయకుండా నేను ఓన్ వాయిస్తో అయితే ఇక్కడ నేను వాయిస్ ఇవ్వడం జరిగింది. ఇలాగా ఒక 10 కన్సిస్టెన్సీలో డ్యాన్సెస్ అయితే జరిగాయి. మనకు 10 టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ జరిగాయండి ఇక్కడ. ఉట్టి కొట్టడం జరిగింది, నృత్యాలు, శివతాండవం జరిగింది, అమ్మవారి డ్యాన్స్ జరిగింది. అలా రకరకాల డ్యాన్స్లు అయితే చేశారు. చిన్న స్టేజ్ లాగా కూడా చాలా బాగా అరేంజ్ చేశారండి. ఏదైనా సరే అభిషేకాలైనా హోమాలైనా సరే మనము ఈజీగా ఇక్కడ చేసేసుకోవచ్చు. అన్ని రకాల ఫెసిలిటీస్ ఈ టెంపుల్లో ఉన్నాయి. అలాగే చూడటానికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది టెంపుల్ మాత్రం. మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూసేవాళ్ళు ఈ టెంపుల్కి గనుక వెళ్ళొచ్చుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నైట్ అయిన తర్వాత హనుమాన్ చూడండి ఎంత బాగా వెలిగిపోతున్నారో.
నాకైతే హనుమాన్ విగ్రహం మాత్రం చాలా బాగా నచ్చిందండి. అంత పెద్ద విగ్రహం, నేను రాయితో కట్టినటువంటి అంత పెద్ద విగ్రహాన్ని అయితే నేను ఎప్పుడూ సందర్శించలేదన్నమాట. సో చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫాలో అవ్వండి. అప్పుడప్పుడు ఇలాంటి టెంపుల్ టూర్స్ కానీ, నాకు నచ్చినటువంటి నా లైఫ్ స్టైల్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్తో పాటు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, సెకండ్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ సాంగ్ని మ్యూట్ చేసినందుకు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్ అయితే ఛానల్కి ప్రమాదం ఉంది. అందుకని చెప్పేసి నేను సాంగ్ని అయితే మ్యూట్ చేసేసి ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నాను. సో అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మనకి డ్యాన్స్ అయితే పర్ఫార్మెన్స్ అయిపోవడానికి వచ్చిందండి. ఇప్పుడు అమ్మవారి ఊరేగింపు అయితే మనం చూస్తాము. ఈ అమ్మవారి ఊరేగింపు కూడా గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తారంటండి. చాలా బాగా విశాలంగా ఉన్నటువంటి ఈ ప్రాంగణాన్ని మొత్తము అమ్మవారి ఊరేగింపుతో మనమైతే ఆ నైట్ టైమ్స్ అమ్మవారి ఊరేగింపులో మనం చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. అమ్మవారి ఊరేగింపులో రోజుకొక అవతారంతో, రోజుకొక అలంకరణతో అయితే చేస్తారు. అమ్మవారిని కాకుండా అయ్యవారిని కూడా ఊరేగింపు చేస్తారు. ఆ రోజు ప్రత్యేకతని బట్టి, ప్రత్యేక సమయాన్ని బట్టి ఇక్కడ ఊరేగింపులు అనేవి జరుగుతూ ఉంటాయండి. మనకి తిరుపతిలో ఎలా అయితే ఊరేగింపులు జరుగుతూ ఉంటాయో అక్కడ తిరుపతి అనేది చాలా పెద్ద టెంపుల్ కాబట్టి అక్కడ మనకు ఏనుగుల మీద ఊరేగింపులు, అలాగా రకరకాల వాటి మీద ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి కదా. సో ఇక్కడ కూడా అదే విధంగా అక్కడ మనకి ఏ విధంగా తిరుపతిలో జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా పూజలు పునస్కారాలు అన్నీ జరుగుతాయండి. మనకి ఇక్కడ ప్రసాదాలు కూడా పెడతారనమాట. చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. ఇంకా యాదగిరి గుట్టకు వస్తే యాదగిరి గుట్టను కూడా దర్శించుకున్నాము మేము. బట్ అక్కడున్నటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ, అక్కడ ఫెసిలిటీస్ వేరు, ఇక్కడ ఫెసిలిటీస్ వేరండి. అంత సాటిస్ఫైగా అయితే అక్కడ అనిపించలేదు నాకు. ఇంకా కొంచెం డెవలప్మెంట్ అనేది మంచిగా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. ఇక్కడ మాత్రం డెవలప్మెంట్ కానీ, టెంపుల్ కానీ, ఆ ప్రకృతి కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి శిల్పాలు కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా బాగా అట్రాక్ట్ చేశాయి.
ఎంత ప్రశాంతమైనటువంటి మనస్సుని ఇస్తుందంటే అంత బాగుంటుంది. మేబీ జనాలు తక్కువగా ఉన్నందుకు కావచ్చు, లేదంటే ఇంకొక కారణం అయి ఉండొచ్చు. మేము యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడైతే అక్కడ చాలా రద్దీగా ఉందండి. ఇంక్లూడ్ బస్ ఎక్కడానికి కూడా బేబీతో చాలా ప్రాబ్లం అయింది, అంత జనాలు అయితే ఉన్నారనమాట. సో ఇక్కడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనకి డైరెక్ట్గా బస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి స్వర్ణగిరికి. యాదగిరికి ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా స్వర్ణగిరికి అదే విధంగా ఉన్నాయి. అక్కడ ఎప్పటికైనా సరే ఫ్రీ టైంలో వెళ్ళామంటే మనకు చాలా ఫ్రీగా దర్శనం అనేది జరుగుతుంది. సో తప్పకుండా మీరు వెళ్ళాలి అనుకుంటే మండే నుంచి థర్స్డే లోపు మధ్యలో వెళ్ళారంటే చాలా ఫ్రీగా దర్శనం చేసుకొని రావచ్చండి. ఫ్రైడే, సాటర్డే, సండే చాలా చాలా రద్దీగా ఉంటుంది. సో I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయ్యింది అంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. నేను ఈ వీడియో ఈ సాంగ్ని తీసినప్పుడు అప్రాక్సిమేట్లీ నాకు 8:20 టైం అయిందండి. అక్కడే టెంపుల్లోనే ఉన్నాము. సో చాలా బాగా దర్శనం అయితే జరిగింది. సో మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. టెంపుల్ లోపల ఇంకా చాలా బాగా ఉందండి, బట్ మొబైల్ని అయితే అలౌ చేయలేదు, క్యాప్చర్ చేయలేకపోయాము. సో నేను తీసినంత వరకు నీట్గా చాలా మంచిగా తీసానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొక ఇన్ఫర్మేషన్తో అయితే నేను మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడ ప్రసాదాలు నైవేద్యాలు కూడా అమ్ముతారు. పులిహోర, లడ్డు చాలా బాగానే ఉంటుంది. తీసుకొని మనము దాన్ని కూడా కొనుక్కోవచ్చండి. సో ఫైనల్గా వీడియో అయితే మొత్తం ఇదండి. మేమైతే ఇంకా టైం ఎక్కువగా అవుతుంది. హైదరాబాద్ నుంచి మనకి ఇక్కడికి రావడానికి కనీసం 1.5 అవర్ పడుతుందండి. మీరున్న ఏరియాని బట్టి ఇంకొంచెం డిస్టెన్స్ పెరగచ్చు, తగ్గచ్చు. ఖచ్చితంగా 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఆ 2 అవర్స్ జర్నీని చూసుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ మాత్రం వేరే లెవెల్ అనమాట. ఇక్కడ శ్రీకృష్ణుడు అయితే మనకి కనిపిస్తాడు. సో మనకి ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మేమైతే ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తున్నాము. మా బాబు వచ్చేటప్పుడు కూడా నడుస్తూ ఉన్నాడు, సింగిల్గా నడుస్తున్నాడు, సింగిల్గా వచ్చేస్తున్నాడు. సో వచ్చే దారిలోనే వెళ్ళే దారిలోనే రావడం కూడా జరిగింది. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది మాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.